నాయుడుపేట MB News. కోనో కార్పస్ మొక్కలను పూర్తిగా తీయకనే పొగడపు చెట్లు నాటడం ఎంతవరకు సమంజసం? మేర్లపాక శ్రీనివాసులు న్యాయవాది. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డివైడర్ల పైన కోనో కార్పస్ మొక్కలను పూర్తిగా తీయకుండానే పొగడపు చెట్లను వేయడం ఎంతవరకు సమంజసం? ఈ పొగడపు చెట్లు దాదాపు నూట ఇరవై అడుగులు ఎత్తు పెరుగుతుంది. దీని చుట్టుకొలత తొమ్మిది అడుగుల వరకు ఉంటుంది. ఈ చెట్లను డివైడర్ల పైన వేసినట్లయితే కాండం బాగా పెరిగి డివైడర్ దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇది వేపుగా పెరగడం వలన వర్షాకాల సమయంలో రోడ్లపైన విరిగిపడే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ చెట్లు ఎక్కువగా ఉద్యానవనాల్లో నీడ కోసం ఎక్కువగా ఈ చెట్లను నాటుతారు. అంతేకాకుండా రోడ్లకు ఇరువైపులా నీడకు ఉపయోగపడుతుందని ఈ చెట్లను నాటుతారు. డివైడర్ పైన వేసినట్లయితే ఈ చెట్లు ఎప్పటికైనా ప్రమాదాన్ని కొని తెచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ చెట్టు యొక్క చరిత్ర తెలుసుకొని మున్సిపాలిటీ వారు నాటితే బాగుంటుందని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది. ఒకవేళ మున్సిపాలిటీ వారు డివైడర్ పైన చెట్లు నాటాలంటే సుందరీకరణగా ఉండేటట్లు ఏమైనా చెట్లు నాటితే బాగుంటుందని కోరు ప్రజానీకం కోరుకుంటున్నారు. ఇట్లు మీ మేర్లపాక శ్రీనివాసులు.
ఈ సైడ్ చాలు కదా.
ఉమ్.